జిల్లాల పునర్విభజనపై తెలుగుదేశం పొలిట్ బ్యూరో సమావేశంలో ప్రస్తావన రావడం చర్చనీయాంశమైంది. జగన్ జమానాలో జిల్లాల పునర్విభజన అస్తవ్యస్తంగా జరిగిందంటూ TDP గతం నుంచి విమర్శిస్తూ వచ్చింది. అనేక చోట్ల జిల్లా కేంద్రాల మార్పు, కొత్త జిల్లాల ఏర్పాటు, నియోజకవర్గాల్ని ఇతర జిల్లాల్లోకి మార్పు వంటి డిమాండ్లపై ప్రజాభీష్టం మేరకు హామీలిచ్చింది. ఇప్పుడు మార్పులు చేర్పుల దిశగా ప్రభుత్వం ఆలోచనలు చేస్తూ ఉండడంతో ఎక్కడెక్కడ ఏమేం మార్చవచ్చో అనే చర్చ జోరందుకుంది.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత పదమూడు జిల్లాలతో నవ్యాంధ్ర ఏర్పడగా రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన జగన్ ప్రభుత్వం ఇరవై ఆరు జిల్లాలు ఏర్పాటు చేసింది. ప్రజా ప్రయోజనాలు, పాలనా అవసరాల మేరకు కాకుండా రాజకీయంగా లబ్ధి పొందడానికి మాత్రమే కొత్త జిల్లాలు ఏర్పాటు చేశారనే విమర్శలు వెల్లువెత్తాయి. సొంత పార్టీ నేతలు, కేడర్ కూడా జిల్లాల విభజనను తప్పుపట్టినా జగన్ లెక్క చేయలేదు. స్థానికుల నుంచి వచ్చిన విజ్ఞాపనలు, డిమాండ్లకు అనుగుణంగా నాటి ప్రతిపక్ష నేత చంద్రబాబు ఎన్నికల ప్రచారంలో భాగంగా అనేక చోట్ల మార్పులు చేర్పులకు హామీలిచ్చారు. అందుకు తగ్గట్లుగా మార్పులు చేర్పులు చేసేందుకు కూటమి ప్రభుత్వం సిద్ధమవుతున్నట్లు తెలుస్తోంది. మార్పులు చేయాల్సిన వాటిలో ప్రధానంగా పోలవరం ముంపు మండలాలున్నాయి. ఇవి రాష్ట్ర రాజధాని కంటే ఆ జిల్లా కేంద్రానికి దూరంగా ఉన్నాయి. అల్లూరి సీతారామరాజు జిల్లా కేంద్రం పాడేరు రంపచోడవరం రెవెన్యూ డివిజన్కు రెండు వందల నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటే రాజధాని అమరావతి ప్రాంతం రెండు వందల ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. పునర్విభజనకు ముందు జిల్లా కేంద్రం కాకినాడకు చేరుకోవాలంటే ఎనభై నుంచి నూట ఎనభై కిలోమీటర్లు వెళితే సరిపోయేది. ఇప్పుడు పాడేరుకు వచ్చి వెళ్లాలంటే ఒక రోజు పడుతుంది. చింతూరు డివిజన్ ప్రజలది ఇదే పరిస్థితి. భౌగోళిక పరిస్థితులు, పాలనా అవసరాలకు అనుగుణంగా ఏడు ముంపు మండలాలను ప్రత్యేక జిల్లా చేస్తామని సీఎం చంద్రబాబు ఎన్నికల ప్రచారంలో భాగంగా హామీ ఇచ్చారు. మార్కాపురం కేంద్రంగా కొత్త జిల్లా ఏర్పాటు చేయాలనే డిమాండ్ గట్టిగా వినిపిస్తోంది. ప్రస్తుతం ప్రకాశం జిల్లా పరిధిలో ఎనిమిది నియోజకవర్గాలున్నాయి. నెల్లూరు జిల్లా పరిధిలో ఉన్న కందుకూరు, బాపట్ల జిల్లా పరిధిలోని అద్దంకి నియోజకవర్గాలను ప్రకాశం జిల్లాలో కలిపి మార్కాపురం కేంద్రంగా గిద్దలూరు, కనిగిరి, ఎర్రగొండపాలెం వంటి ప్రాంతాలతో ప్రత్యేక జిల్లా ఏర్పాటు చేయాలనే ప్రతిపాదన ఉంది. మార్కాపురం కేంద్రంగా ప్రత్యేక జిల్లా ఏర్పాటుకు తెలుగుదేశం కూడా హామీ ఇచ్చి ఉంది. మరోవైపు అన్నమయ్య జిల్లా కేంద్రంగా జగన్ సర్కారు రాయచోటిని ఎంపిక చేయడం తీవ్ర విమర్శలు, వివాదాలకు తావిచ్చింది. మదనపల్లెను జిల్లా కేంద్రంగా ఉంచాలనే డిమాండ్ ప్రధానంగా ఉంది. అలాగే శ్రీ సత్యసాయి జిల్లా కేంద్రంగా పుట్టపర్తికి బదులు హిందూపురాన్ని మార్చాలన్న డిమాండ్ ఉంది. స్థానిక ఎమ్మెల్యే, పోలిట్ బ్యూరో సభ్యుడు నందమూరి బాలకృష్ణ కూడా ఇందుకు అనుగుణంగా అధికారంలోకొచ్చాక ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందని ప్రకటించారు. అలాగే ఏలూరు జిల్లాలో కలిసిన నూజివీడు నియోజకవర్గాన్ని తిరిగి కృష్ణా జిల్లాలో కలుపుతామంటూ ఎన్నికల ప్రచారంలో స్థానికులకు చంద్రబాబు హామీ ఇచ్చి ఉన్నారు.
మన్యం జిల్లా సాలూరు నియోజకవర్గంలోని మెంటాడ మండలాన్ని విజయనగరం జిల్లాలో చేర్చారు. దీనివల్ల మెంటాడ మండలం సాలూరు నియోజకవర్గంలో ఉన్న మన్యం జిల్లాతో సంబంధాలు తెగిపోయినట్లయింది. ఇదే తరహాలో వెంకటగిరి నియోజకవర్గంలోని వెంకటగిరి, డక్కిలి, బాలాయపల్లి మండలాలు తిరుపతి జిల్లాలో ఉంటే రాపూరు, కలువాయి, సైదాపురం మండలాలు నెల్లూరు జిల్లాలో ఉన్నాయి. నగరి నియోజకవర్గంలోని పుత్తూరు, వడమాలపేట మండలాలు తిరుపతి జిల్లాలో ఉండగా నగరి, నిండ్ర, విడయపురం మండలాలు చిత్తూరు జిల్లాలో ఉన్నాయి. ఉమ్మడి విశాఖ జిల్లాలోని పెందుర్తి అసెంబ్లీ నియోజకవర్గానికి చెందిన పెందుర్తి మండలాన్ని విశాఖ జిల్లాలో, సబ్బవరం, పరవాడ మండలాలను అనకాపల్లి జిల్లాలో చేర్చారు. నియోజకవర్గం అభివృద్ధి పనుల విషయంపై ఎమ్మెల్యేలు, ఎంపీలు రెండు జిల్లాల అధికారుల్ని కలవాల్సి వస్తోంది. ఇలా నియోజకవర్గాలు రెండు జిల్లాల పరిధిలో ఉండటం అభివృద్ధికి ఆటంకంగా మారుతోంది. జిల్లాల పునర్విభజనపై ప్రభుత్వ పరంగా ఇప్పటిదాకా ఎలాంటి చర్యలు లేనప్పటికీ త్వరలోనే స్థానిక పరిస్థితులు, ప్రజా అవసరాలకు అనుగుణంగా కసరత్తు ప్రారంభించనున్నట్లు తెలుస్తోంది.